Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో చిక్కుడుకాయ కర్రీ అండి. నాటు చిక్కుడుకాయలు మా ఇంట్లో కాసినవే. లాస్ట్ ఇయర్ చిక్కుడుకాయలతో ఎన్ని వెరైటీస్ చేశానో అసలు అంతలా కాసాయన్నమాట మా ఇంట్లో. ఇంత లావు లావుగా ఉంటాయి గింజలు. ఇట్లా నాటు చిక్కుడుకాయలు అంటారు, ఇలా చిన్నగా ఉంటాయి అన్నమాట. ఇలా చిన్న చిన్నగా గింజలు వచ్చి ఉంటాయి. అయితే మేము కొయ్యడం లేట్ అయిపోయే వరకు ఇట్లా కలర్ మారిపోయాయి. అలా మారిపోయినవన్నీ నేను ఇలా గింజలు ఒలిసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ తొక్కలు ఇవి కొంచెము అంటే గట్టిగా అయిపోతాయి కదా, ముదిరి ఎండిపోయినట్టు అవుతాయి కదా. దాన్ని ఇలా మనము గింజలు మాత్రం చక్కగా ఉంటాయండి, భలే టేస్టీగా ఉంటాయి. ఇలాగా ఒలుచుకుంటున్నాను అనమాట. ఇలా కలర్ మారిన తొక్కలకి మాత్రము. ఇలా ఫ్రెష్గా గ్రీన్గా ఉన్నాయి మొత్తం చిక్కుడుకాయలు ఇలా వండేసుకుంటాం కదా. అయితే ఒకసారి మా చిక్కుడు చెట్టు చూపిస్తాను, లాస్ట్ టైం చూపించాను, రండి ఒకసారి చూపిస్తా. ఇదిగోండి మా పెరటి చిక్కుడు చెట్టు. అయితే నేను ఈసారి వేయలేదండి చెట్టు. లాస్ట్ టైం ఇక్కడ చెట్టు వేస్తే అదే గింజలు పడి ఈసారి అదే మొలిసింది అనమాట. సో ఎక్కువ పెద్దగా ఏం అవ్వలేదు, కానీ ఇన్నైతే కాయలు కాసాయి ఇలా వచ్చేది. సో ఇప్పుడైతే ఈ కాయలతో మంచిగా చిక్కుడుకాయ కర్రీ చేసేస్తాను. అయితే ఇక చిక్కుడుకాయ కర్రీ చేయాలంటే చిక్కుడుకాయలను అయితే ముందు ఇలా పీచు ఇలా తీసేసుకోవాలి రెండు వైపుల నుంచి శుభ్రంగా ఇలాగా తీసుకొని, మరీ పెద్దగా ఉంటే ఇలా తుంపుకుంటే బెస్ట్. సో ఇది తుంపేసుకొని చూపిస్తా. చిక్కుడుకాయలన్నీ చక్కగా ఇట్లా ఒలిచేసుకున్నానండి. గింజలన్నీ కూడా ముదిరిన వాటిల్లోంచి ఇలా గింజలు మాత్రం తీసేసుకున్నాను చక్కగా. ఆ తర్వాత కొన్ని ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటోసు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొద్ది గరం మసాలా పౌడర్, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవచ్చు. ఇది చిక్కుడుకాయ మసాలా కర్రీ అన్నమాట. సో ఇంకా ప్రొసీజర్ స్టార్ట్ చేసేద్దాం రండి. కొబ్బరి నూనెతో చేస్తున్నానండి ఇవాళ, అందుకని కొబ్బరి నూనె వేస్తున్నా. చలికాలం చూడండి కొబ్బరి నూనె ఎలాగా గడ్డ కట్టిందో, ఏదో డబ్బాలో కూడా ఇట్లా గడ్డ కట్టింది. ఎంత ప్యూర్ కోకోనట్ ఆయిల్ అన్నమాట. బయట నుంచి కొన్న కొబ్బరి చిప్పలు కూడా కాదు, మా ఇంట్లో కాయలే. మేము బాగా ముదిరిన కాయల్ని ఎండబెట్టి ఇట్లాగా మా ఇంటి దగ్గరే ఉంది గానుగ, <laughs> నూనె పట్టే గానుగ, అక్కడ ఇచ్చి ఆయిల్ పట్టిస్తాం అనమాట. చలికాలం అయితే ఇలా గడ్డ కట్టిపోతుంది తెల్లగా, ఎంత బాగుంది కదా కొబ్బరిలాగే. ఇదిగోండి కొబ్బరి నూనె ఎట్లా పడిందో గడ్డ గడ్డగా. మొత్తం కడిగి వేడవాలి. ఒక గంట ఎక్కువైనా కూడా చాలా మంచిదండి హెల్త్కి కొబ్బరి నూనె. మామూలుగా ఇట్లా మనం ఉత్తి నూనె తాగితే కూడా చాలా మంచిది అనమాట. అంత హెల్దీ ఆయిల్ ఇది. సో ఈ వైట్గా ఈ చలికి గడ్డ కట్టిన ఈ ఆయిల్ కొద్ది కరిగిన తర్వాత ఆవాలు వేసేద్దాం. తాలింపు గింజలకి ఆవాలు వేస్తున్నా.
మంచి కొబ్బరి నూనె వాసన వస్తుందండి. ఆవాలు చిట్పటమన్న తర్వాత కొద్దిగా జీలకర్ర, శనగపప్పు అవి ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా శనగపప్పు కూడా వేసుకోవచ్చు. శనగపప్పు, ఇలా చాయ్ మినపప్పు నేను ఎక్కువగా వాడను, అంటే కొంతమందికి <laughs> ఇష్టం ఉండదు కదా, అందుకని. మన తాలింపు గింజలు వేగంగానే ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేద్దాం. ఉల్లిపాయల్లోకి కొద్దిగా కరివేపాకు వేసేద్దాం ఫస్ట్. బాగా ఎర్రగా వేగిన వాళ్ళు ఫ్రెష్ కరివేపాకు అండి, ఇప్పుడే గార్డెన్ నుంచి కోసుకొచ్చాను. ఏ చెట్టున్నా లేకున్నా ఒక పెద్ద సైజు కుండీలో అయినా ఒక్క కరివేపాకు చెట్టు పెట్టుకుంటే మన ఇంట్లో ఎప్పుడు ఏ అవసరమైనా కరివేపాకు తక్కువని ఉంటుందండి, ఫ్రెష్ది. ఎంతైనా బజార్ నుంచి తెచ్చుకున్నదైనా మనం స్టోర్ చేసుకుంటే ఈ మధ్య ఫ్రిడ్జ్లో పెడితే ఉండట్లేదు, పాడైపోతుంది కరివేపాకు. సో ఈ కరివేపాకు, ఉల్లిపాయలు, అలాగే దీనిలోకి కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం. కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలు ఎర్రబడిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. ఉల్లిపాయలు బాగా వేగిపోయాయండి మంచిగా ఎర్రగా. ఇంక ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఒక్కసారి ఇలా కదులుపుకొని పసుపు వేగిందండి. సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. ఫ్రెష్గా ఇంట్లోనే తయారు చేసుకున్నాం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇంట్లో తయారు చేసుకోవాలంటే కష్టమే, ఎంత టైం టేకింగో, కానీ ఆ టేస్ట్ వేరు ఉంటుంది, మళ్ళీ హెల్త్కి చాలా మంచిది. ఈ మధ్య న్యూస్ వింటున్నాం కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో యాసిడ్ కలుపుతున్నారంట. అంటే యాసిడ్ కొంచెం చురుగ్గా ఉంటుంది కదా, దాంతో ఆహా చాలా స్ట్రాంగ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తిన్నాము అన్న ఫీలింగ్ కోసం అలా చేస్తున్నారంట, యాసిడ్ కలుపుతున్నారంట అందులో. ఆ ఘాటు స్మెల్కి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చాలా స్ట్రాంగ్గా ఉంది అని మనం అనుకోవాలని. సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కొంచెం ఇలా వేయించుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకుందాం.
ఇంత ఉప్పు వేసాను. తర్వాత టేస్ట్ చూసి కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. మొత్తం కర్రీకి కావాల్సినంత వేసేసాను ఒకేసారి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత చూపిస్తాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఒక చిన్న టీ స్పూన్స్, 2 టీ స్పూన్ల ధనియా పౌడర్. ధనియా పౌడర్ కూడా కొద్దిగా బాగా ఈ నూనెలో కొద్దిగా ఎంతసేపులో వేగుతుంది ధనియా పౌడర్, చాలా ఫాస్ట్గా వేగిపోతుంది. ఇంక ఇప్పుడు మనం ఇందులో చిక్కుడుకాయలు వేసేద్దాం. చిక్కుడుకాయలు ఒలిసి పెట్టుకున్నాం కదా మంచిగా. ఆ గింజలు కూడా నేను ముదురు చిక్కుడుకాయల నుంచి తీసిన గింజలు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి, గింజలతోనే టేస్ట్ చిక్కుడుకాయ. ఈ నాటు చిక్కుడుకాయలు మామూలు తొక్కలుండే గింజలు లేకుండా తొక్కలుండే చిక్కుడుకాయలు అది వేరే టేస్ట్, ఇది వేరే టేస్ట్. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇందులో టమాటోస్ కూడా వేసేద్దాం. చిక్కుడుకాయలు కూడా తొందరగా మగ్గిపోతాయండి. మన టమాటోస్ చిక్కుడుకాయలు ఒకేసారి వేస్తే ఏంటంటే రెండు కలిపి ఒకేసారి ఉడికిపోతాయి అన్నమాట. అంతే, రెండింటిని చక్కగా ఇలా కలిపేసేసుకొని మూత పెట్టి చక్కగా ఒక 10 నిమిషాల వరకు మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి, అడుగంటేస్తుంది. బాగా మగ్గనిద్దాము. టమాటోస్ చిక్కుడుకాయలు ఆ గింజ ఉడికిందా లేదా చెక్ చేసుకుంటూ ఉడికే వరకు ఉంచుకున్నామంటే లాస్ట్లో కొద్ది గరం మసాలా పౌడర్, కొంచెం కారం, టేస్ట్కి తగ్గ కారం వేసుకున్నామంటే మన నాటు చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఉడికాక చూపిస్తా, చూద్దామా కూర ఎక్కడి వరకు వచ్చిందో. ఎంత మంచి చిక్కుడుకాయ వాసన వస్తుందో అండి ఇల్లంతా. కొద్దిగా వాటర్ వేసాను నేను మధ్యలో, అడుగంటుతుందేమో చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే టమాటోస్లో వాటరు సరిపోకపోవచ్చు. ఎందుకంటే ఇది కొద్దిగా ఆ గ్రేవీ రావాలి కదా అన్నంలో కలుపుకోవడానికి, అన్నంలోకైనా చపాతీలోకైనా. సో ఇప్పుడు టేస్ట్కి తగ్గ కారం వేసేద్దాం. రుచికి తగ్గ కారం అండి, మీ టేస్ట్కి అనుసారంగా వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి నేను కొద్దిగా వేసాను. ఇంకా తర్వాత కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసేస్తున్నాను.
తర్వాత ఒక్కసారి తిప్పుకొని ఇంకొంచెం వాటర్ వేసుకుంటే బాగుంటుందండి. కలుపుకోవడానికి మనకి అట్లా గ్రేవీ లాగా వస్తుంది అన్నమాట. లేకపోతే మరీ గట్టిగా ఉంటుంది. కొంచెం వాటర్ వేస్తాం కొద్దిగా. ఇప్పుడు మనం వేసిన కారము, గరం మసాలా కూరకు పట్టేంతసేపు కొద్దిసేపు మూత పెట్టి మళ్ళీ ఉడికించుకుందాం. మనకి ఈ చిక్కుడు గింజలు టెస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ చిక్కుడు గింజలు ఏవైతే ఉన్నాయో ఇవి ఇలా నొక్కితే మెత్తగా అవ్వాలి. తిని కూడా చూడొచ్చు. అవి మెత్తగా అయితేనే మనకి కూర ఉడికినట్టు అనమాట. గింజ గట్టిగా ఉంటే కూడా బాగోదు. సో ఇంకొద్దిసేపు మగ్గనిచ్చి ఈ కారం, ఈ గరం మసాలా కూరకు పట్టే వరకు ఉంచి ఇంకా ఆపేసుకోవడమే అనమాట. మూత పెట్టి మగ్గించుకుందాం. చిక్కుడుకాయ కూర రెడీ అయిపోయింది. ఎలా అయిపోయిందో చూద్దామా? సూపర్ కదా. ఇంకా ఒక గుప్పెడు కొత్తిమీర అయితే వేసేస్తున్నాను చక్కగా. టమాటోస్ ఎక్కువ వేసాం కదండి, కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మంచిగా కలిపేద్దాము. స్టవ్ అయితే ఆపేస్తున్నాను, కర్రీ అయిపోయింది కాబట్టి. కొత్తిమీరకి స్టవ్ వెలిగించి మగ్గించాల్సిన అవసరం లేదు, ఈ వేడికే చక్కగా మగ్గిపోతుంది కొత్తిమీర. ఎక్కువసేపు ఉడికితే కూడా కొత్తిమీర ఫ్లేవర్ పోతుందండి. అది ఇంకా మంచిగా మంచి రైస్లోకి సూపర్ ఉంటుంది, చపాతీలోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది, అన్నంలోకి అయితే ఇంకా ఎక్స్ట్రాడినరీ అనమాట. ఇంకా వడ్డీ చేసుకుందాం పదండి. గుమగుమలాడే చిక్కుడుకాయ కర్రీ రెడీ. నిజంగా ఎంత మంచి స్మెల్ వస్తుంది. ఇంట్లో వండిన నాటు చిక్కుడుకాయలతో వండింది కదండి ఇది, చాలా బాగుంటుంది. మామూలుగా షాప్స్లో వచ్చే కాయలు ఇలా పెద్దగా ఉంటాయి, బోలు బోలుగా ఉంటాయి కదా, తొక్క తొక్కగా గింజలు ఉండవు. ఇది మా ఇంట్లో ఒక టైప్ ఆఫ్ బ్రీడ్ అనమాట. ఇది చిన్నగా ఉంటాయి కాయలు కానీ ఫుల్ గింజలు ఉంటాయి. సో కర్రీ అయితే చక్కగా చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది కదా చాలా టేస్టీ కర్రీగా ఉంది అని. టేస్ట్ చేసి చెప్పేస్తా. చిక్కుడుకాయ, టమాటా, కొత్తిమీర ఎంత బాగుంటుందో అసలు. కాలుతుంది కలపడానికి, గబగబా తినాలని ఉంది కానీ కొంచెం అందుకే మెల్లగా కలుపుతున్నా.
ఆహా ఏమి రుచి. ఇలాంటప్పుడే నాకు పాట పాడాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఎంత బాగా కలుస్తుంది చూడండి అన్నంలో. ఇంకా చిక్కుడుకాయలో పీచు పదార్థాలు బాగుంటాయి, ఆరోగ్యానికి డైజెషన్కి కూడా చాలా మంచిదండి చిక్కుడుకాయలు. బీన్స్లో హై ప్రోటీన్స్ ఉంటాయంట. అద్దరిపోయిందండి కర్రీ మాత్రం. టమాటాలు కూడా ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. అద్దరిపోయింది అంతే. తీరిగ్గా కూర్చొని తింటాను. చూసారు కదండి చిక్కుడుకాయ టమాటో కర్రీ. అసలు ఆ రెండు కాంబినేషన్ అద్భుతము. మన పాతకాలం వంటలాగా ఉంటుంది, చాలా టేస్టీ టేస్టీగా అన్నంతో మాత్రం అద్దరిపోతుంది. ఖచ్చితంగా ఇలాగే ట్రై చేయండి. మసాలా మన నాటు చిక్కుడుకాయ కూర. ఓకేనండి, బాయ్ బాయ్.